ఏపీ పెన్షన్లకు ఇది గుండె లాంటిది. దీన్ని ఒక రిజిస్టర్ లాగా భద్రపరుచుకుంటే మంచిది. ఒరిజినల్ పీపీఓ పోగొట్టుకుంటే ఇలా రాబట్టుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కాస్త లెంగ్తీగా ఉన్నప్పటికీ చివరి వరకు చూసినట్లయితే ఒక మంచి సమాచారం దొరుకుతుందని ఆశిస్తున్నాను. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ పెన్షన్లకు సంబంధించిన పీపీఓ పై అత్యంత ముఖ్యమైన సమాచారం. పెన్షన్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ పీపీఓ అంటే ఏజీ ఆఫీస్ నుండి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే పెన్షన్ పేమెంట్ ఆర్డర్. సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులే పీపీఓగా అంటాం. ఏజీ ఆఫీస్ వారు మనకు పర్సనల్ కాపీ రిజిస్టర్ పోస్టులో పంపుతారు. మరొక కాపీ ఎస్ఆర్తో పాటు డీడీఓకు పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్స్ ఓ సెట్తో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారికి, మరొక కాపీ మనం పెన్షన్ పొందే ఏటీఓ లేదా ఎస్టీఓ కార్యాలయానికి పంపుతారు. మన పర్సనల్ కాపీ మన సబ్ ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా ట్రెజరీ అధికారి నుండి ఆమోదంతో వచ్చిన వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపుకు ఉత్తర్వుల్ని ఇస్తారు. మన పర్సనల్ కాపీపై ఎండార్స్మెంట్ రాసి మనకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మనం ఆ కాపీని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. సర్వీస్లో ఉన్న వారికి ఎస్ఆర్ లాగా, రిటైర్ అయిన వారికి పీపీఓ ఉంటుంది. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలా చేసుకోవటం చాలా మంచిది. అయితే ఇప్పుడు దీన్ని ఒక రిజిస్టర్ లాగా ఎలా భద్రపరచుకోవాలో చూద్దాం. పీపీఓ ఒక్క పేజీ తోటి, అదే పాత వారికి కనుకైతే కొన్ని పేజీలు ఉంటుంది, కొత్త వారికి అయితే ఒక పేజీ ఉంటుంది. దీంతో రిజిస్టర్ ఏంటి అనుకుంటున్నారా? అయితే ఎలా రిజిస్టర్గా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. ముందుగా మొదటి పేజీగా మీ వివరాలు అనగా పేరు, రిటైర్ అయిన తేదీ, హోదా, కార్యాలయము, రిటైర్ అయినప్పుడు పే, పే స్కేలు, గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar number, PAN number, blood group, bank ఖాతా నెంబర్, బ్రాంచి వంటి పర్సనల్ డీటెయిల్ని వివరాలు టైప్ చేసి కానీ లేదా అందంగా రాసి కానీ పెట్టుకోవాలి. ఆ తర్వాత మన పీపీఓ ఆర్డర్ ముందు వెనుక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టాలి. తర్వాత ఓ పది A four size conquest paper తెల్ల కాగితాల్ని పెట్టాలి. మీ Aadhaar card, pension bank passbook మొదటి రెండు పేజీలు, అదేవిధంగా PAN copy, E H S card scan కాపీలు కానీ జిరాక్స్ కాపీలు కానీ తీసి పెట్టుకోవాలి. మీ spouse Aadhaar card, PAN, E H S card xerox కాపీలు పెట్టాలి. తర్వాత ఓ నాలుగు వైట్ పేపర్స్ పెట్టి అందమైన బౌండ్ బుక్గా తయారు చేయించి మన వద్ద భద్రంగా ఉంచుకోవాలి. అయితే ఈ పీపీఓ రిజిస్టర్ ఉపయోగం ఏంటి అన్నటువంటి విషయాన్ని కనుక ఇప్పుడు మనం పరిశీలించినట్లయితే revised pension fixation, P R C fixation, quantum of pension మంజూరు వంటి అంశాలని ఈ బుక్లో రికార్డ్ చేసేటువంటి వీలుంటుంది. పెన్షన్ తదనంతరము ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకు ట్రెజరీ వారు పీపీఓ ఒరిజినల్ ఇవ్వమని అడుగుతారు. మనం ఏదైనా కారణంతో ఈ పీపీఓని కోల్పోతే ఎస్టీఓ ద్వారా డిటిఓ గారికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకొని డూప్లికేట్ పీపీఓ పొందేటువంటి వీలుంటుంది. అయితే ఈ పీపీఓలో ఏ ఏ అంశాలు ఉంటాయి అనేటువంటి విషయాలు మనం పరిశీలించినట్లయితే అందరు సర్వీస్ పెన్షనర్లు తమ పీపీఓను ఓసారి పరిశీలించుకోవాలి. పరిశీలించుకొని అందులో సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయా లేవా, ఒకవేళ నమోదు చేయబడి ఉంటే అవి సరిగా ఉన్నాయా లేదా పరిశీలించుకోవాలి. మన పీపీఓలో స్పౌజు, ఫ్యామిలీ పెన్షనర్ పేరు, పుట్టిన తేదీ నమోదై ఉంటుంది. ఆ వివరాలు కరెక్ట్గా ముద్రించబడి ఉన్నాయా లేదా పరిశీలించుకోవాలి. పీపీఓలో స్పౌజు లేదా family pensioner date of birth note చేయబడి ఉంటుంది. అది కరెక్ట్గా ఉందా లేదా అనేటువంటి విషయాన్ని పరిశీలించుకోవాలి. మన పీపీఓలో service pensioner, enhanced family pension, family pension అనే మొత్తం మూడు అంశాలు వాటికి ఎదురుగా వచ్చే మొత్తం కూడా నోట్ చేయబడి ఉంటుంది. అవి కూడా గమనించుకోవాలి, సరిగా ఉన్నాయా లేవా. ఇప్పుడు ఈ మూడు రకాల పెన్షన్ల గురించి మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వీస్ పెన్షన్ ఇది మన length of service basic pay ఆధారంగా నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంత కాలము ఈ బేసిక్ పెన్షన్, దానిపై ఇతర అర్హత గల అలవెన్సులు చెల్లించబడతాయి. పిఆర్సీ అమలైనప్పుడు మన సర్వీస్ పెన్షన్ కూడా రివైజ్ కాబడుతుంది. ఇక రెండవది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఈఎఫ్పి. ఉద్యోగి లేదా సర్వీస్ పెన్షన్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షన్కు ఇచ్చేదే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. వివరంగా చెప్పాలంటే ఒక ఉద్యోగి సర్వీసులో ఉండగా మరణించినా లేక పెన్షనర్గా ఉండగా మరణించినా వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. దానికి రిటైర్మెంట్ వయసు యాభై ఎనిమిది సంవత్సరాలుగా ఉన్న ఒక ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు లేదా పది సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు చెల్లిస్తారు. అదేవిధంగా రిటైర్ అయ్యి సర్వీస్ పెన్షన్ పొందుతూ మరణిస్తే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు లేదా ఏడు సంవత్సరాలు ఏది ముందైతే అది వచ్చే వరకు ఫ్యామిలీ పెన్షన్ను ఫ్యామిలీ పెన్షన్కు పూర్తి పెన్షన్ చెల్లిస్తారు. దీనినే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటారు. ఇది ఎప్పటి వరకు చెల్లించబడేది ఆ విషయం కూడా పీపీఓలో రికార్డ్ చేయబడి ఉంటుంది. రెండు వేల ఇరవై పిఆర్సీలో కూడా దీన్ని నిర్ధారిస్తూ ప్రభుత్వం సర్క్యులర్ మెమోను కూడా జారీ చేసింది. ఇక మూడవ చూసినట్లయితే ఫ్యామిలీ పెన్షన్. సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఆర్, ఐఆర్ వంటివి కూడా చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షన్ లాగానే వీరికి కూడా పిఆర్సీలో బేసిక్ పెన్షన్ రివైజ్ చేయబడతాయి. ఫ్యామిలీ పెన్షన్కు కూడా వారి వయసు ఆధారంగా additional quantum of pension A Q P చెల్లించబడుతుంది.
ఈ అం ఈ అంశాలన్నీ కూడా పీపీఓలో కరెక్ట్గా ఉంటే సంతోషం. ఒకవేళ కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందిలే అనే ధోరణి వద్దు. వాటిని సరిచేయించుకోవాల్సింది మనమే. లేనిచో మన తదనంతరము వారికి ఫ్యామిలీ పెన్షన్ రావడంలో కానీ, additional quantum of pension A Q P మంజూరు విషయంలో కానీ వారు చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. ఉదాహరణకి ఇటీవల ఓ సర్వీస్ పెన్షనర్ మరణించారు. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చారు. ఎస్టీఓ పీపీఓను చూడగా అందులో సామ్రాజ్యం అని పేరు ఉంది. ఆధార్లో, ఆస్తుల్లో, బ్యాంకు ఖాతాల్లో వారి పేరు మాత్రం సాంబమ్మగా ఉంది. కావున చెల్లదని పీపీఓలో పేరు మా పేరు మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా సూచించారు. మన వారసుల కోసం మనం ఉండగానే ఇటువంటివి సరిచేయించుకోవటం ఉత్తమం, సులువు కూడా. స్పౌజు, ఫ్యామిలీ పెన్షనర్ పేరు సరిగ్గా లేకపోతే తగిన ఆధారాలతో మనం చివరిగా మనం చివరిగా రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓలో సరిచేయించుకొని దరఖాస్తుతో పాటు ఎస్ఆర్ ఒరిజినల్ పీపీఓ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు పంపి సరిచేయించుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్ విషయంలో స్పౌజు లేదా ఫ్యామిలీ పెన్షనర్ యొక్క date of birth pension proposals పంపే సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అదే అన్నింటికీ ప్రమాణం అవుతుంది. గతంలో అనగా రెండు వేల ఐదుకు పూర్వం అయితే స్పౌజ్ పేరు మాత్రమే నోట్ చేసి పుట్టిన తేదీ వేయకపోవటం వల్ల లేదా సుమారుగా వయసు వేయటం చేసేవారు. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోట్ అవ్వలేని సందర్భం ఉండేది. డేట్ ఆఫ్ బర్త్ నోటు కాకపోయినా, తేడా పడినా సంబంధిత ధృవపత్రాలు అనగా స్టడీ సర్టిఫికేట్సు, ఆధారు, పాను, వైద్యులు ధృవీకరించిన వయసు ధృవీకరణ పత్రం వంటివి జతచేసి పీపీఓ నకలు జతచేసి సంబంధిత ఎస్టీఓ గారిని కోరితే నమోదు చేస్తారు. లేదా ఐఎఫ్ఎంఎస్లో టీఎస్ ట్రెజరీ సైట్లో ఒక ఇన్సిడెంట్ను రైజ్ చేస్తే సరిచేస్తారు. ఇవి సర్వీస్ పెన్షనర్గా మనం జీవించి ఉండగానే చేయించుకోవటం అవసరం. గమనిక, మనం పెన్షన్ ప్రపోజల్స్ పంపే సమయంలో పుట్టిన తేదీని ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తేదీ ఆ తర్వాత మార్చుకోవాలనుకుంటే చెల్లదు. అలా మార్పు చేసి అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందిన చాలామంది ఫ్యామిలీ పెన్షనర్లు రీకవరీలు చెల్లించినటువంటి సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. కావున ఈ విషయంలో ఖచ్చితంగా మరియు జాగ్రత్తగా కూడా ఉండాలి. పెన్షనర్స్ వారి పీపీఓలో స్పౌజ్ పేరు తేడా పడినా, స్పెల్లింగ్ తేడా పడినా, సర్నేమ్ మాత్రమే ఉండి అసలు పేరు నమోదు కాకపోయినా, స్పౌజు డేట్ ఆఫ్ బర్త్ అసలు నమోదు కాబడకపోయినా లేదా తేడా పడినా వీటిని పీపీఓలో సరిచేయించుకోవాలి.
ఇక మనం రిటైర్మెంట్కు ముందు పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో జత చేసి హెచ్ఓడి ద్వారా ఏజీ స్టేట్ ఆడిట్ ఆఫీస్కు ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే అలా పంపే ప్రపోజల్స్లో స్పౌజ్ పూర్తి పేరు, date of birth, Aadhaar, PAN, T C లేదా స్టడీ సర్టిఫికేట్లలో ఒకే విధంగా పేరు ఉండే విధంగా చూసుకోవాలి. ఎస్ఆర్లో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ పూర్తి వివరాలతో నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్స్లో డిస్క్రిప్టివ్ రోస్ తయారు చేయడం జరుగుతుంది. కావున పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదైన వారు వారి వారి ఎస్ఆర్ పెన్షన్ ప్రపోజల్స్లో ఉన్న వివరాలు పీపీఓలో ఉన్న వివరాలతో సరిపోల్చుకొని చూసుకోవాలి. ఈ కింది రెండు అంశాలు మనం పరిశీలించినట్లయితే, మొదటగా మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లు కరెక్ట్గా ఉండి పీపీఓలో తేడాగా నమోదై ఉన్నచో మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ ఎస్ఆర్, పీపీఓ, మీ వద్ద ఉన్న pension proposal set xerox attach చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్ హైదరాబాద్కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓ పం పంపుతారు. అలా కాకుండా ఒకవేళ మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్లోనే మీ స్పౌజ్ పేరు కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడాగా రాసి ఉంటే మీరు ఆ వివరాలు తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ రాసి మీ ఒరిజినల్ పీపీఓ జత చేసి మీ ఎస్ఆర్లో మీ డీడీఓ గారిచే ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న టీసీ, స్టడీ సర్టిఫికేటు లేదా ఆధారు, పాను జెరాక్స్ అటెస్టెడ్ కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోస్లో మూడు కాపీలు తయారు చేసి జత చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్ హైదరాబాద్కు పంపుకోవాలి. అప్పుడు వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓని పంపుతారు. అలా కాకుండా మీ స్పౌజ్ పేరు గతంలో ఉన్న పేరును ప్రస్తుతం మార్చుకొని మరో పేరు పెట్టుకొని ఆ పేరు పీపీఓలో నమోదు చేయించుకోవాలనుకుంటే నోటరీ అఫిడవిట్, దినపత్రికల్లో ప్రకటన, గజెట్ పబ్లికేషన్ కాపీలు ఎస్ఆర్కు జత చేసి హెచ్ఓడి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కి దరఖాస్తు ద్వారా పంపాలి. సర్వీస్ పెన్షన్ స్పౌజు డెత్ అయ్యి రీమ్యారేజ్ చేసుకుంటే సదరు భార్య పేరును పీపీఓలో ఎంటర్ చేయుటకు first wife death certificate, remarriage registration certificate, second wife name and date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న టీసీ లేదా study certificate, Aadhaar, PAN xerox attested కాపీలను జత చేసి డిస్క్రిప్టివ్ రోస్లో మూడు కాపీలు తయారు చేసి జత చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్ హైదరాబాద్కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీని పంపుతారు. మీ spouse name, date of birth కరెక్ట్గా మీ పీపీఓలో నమోదై ఉండి మనకు సిఎఫ్ఎంఎస్ నుండి మంత్లీ జారీ చేయబడే పే స్లిప్స్లో పేరు తేడా పడినా, పుట్టిన తేదీ నమోదు కాకపోయినా మీ సంబంధిత ఎస్టీఓ గారికి సదరు తేడాలు పీపీఓ ప్రకారం సరిచేయమని లేఖ రాసి P P O spouse, Aadhaar, PAN, study certificate xerox కాపీలు జత చేసి ఇస్తే వారు వాటిని పరిశీలించి సరిచేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. సమాచారం మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.